హలో ఫ్రెండ్స్, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఫస్ట్ టైం జాకెట్ కుట్టేటప్పుడు ఎంత కొలతలు పెట్టుకోవాలా, నెక్ వెడల్పు ఎంత, షోల్డర్ ఎంత, నెక్ డీప్ ఎంత అనేసి కన్ఫ్యూజ్గా ఉంటారు కదా. వాళ్ళు పెద్దవాళ్ళు కుట్టే పని అయితే 2.25 పెట్టుకోండి నెక్ వెడల్పు. టీనేజ్లో వాళ్ళకైతే 2.5 పెట్టుకోండి. ఇది శాంపుల్ కండి. షోల్డరు 2.25 పెట్టుకున్న వాళ్ళకి పెద్దవాళ్ళకి 2.75 పెట్టండి. 2.5 పెట్టిన వాళ్ళకి ఇది కూడా 2.5 పెట్టుకోండి, లేకపోతే 2.25 అన్న పెట్టుకోండి. నెక్ డీపు 2.25 పెట్టిన వాళ్ళు పెద్దవాళ్ళు కుట్టే పని అయితే 6.5 7 పెట్టండి. 2.5 పెట్టిన వాళ్ళకి 8 8.5 పెట్టండి. ఇది వచ్చి ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోండి, ఒక పావు ఇంచి ఇలా క్రాస్ తీసుకోండి. కింద నెక్ డీప్ కాడ ఇక్కడ 2.5 పెట్టినారనుకోండి, ఇక్కడ 2.75 పెట్టండి. ఇక్కడ కొంచెం వెడల్పు పెడితే కొంచెం అందంగా వస్తుంది. అలా పెట్టి 2.25 పెట్టిన వాళ్ళకి 2.5 పెట్టి కట్ చేసి కుట్టండి, బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. Thank you friends.